Good morning leaders, నా పేరు రాధాకాంతరావు ఫ్రమ్ ఆమన్గల్. నేను ఈ, ఆ, ఆమన్గల్ పక్కన ఒక విలేజ్ లో మన అగ్రి ప్రొడక్ట్స్ రిఫర్ చేయడం జరిగింది మామిడి తోటకు. ఆ అగ్రి ప్రొడక్ట్స్ ఏంటి ఏంటంటే agri eighty two, agri mass, agri humic, agri protect, agri nanotech. ఈ ఐదు మందులు స్ప్రే చేయడం వల్ల మన రిజల్ట్ అనేది ఈ రకంగా ఉంది. ఇతను ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇచ్చినాము. అంతకుముందు బయటి మందులు మూడు సార్లు వాడినా గానీ అసలు రాని పూత మన అగ్రి వెస్టేజ్ అగ్రి ప్రొడక్ట్స్ వాడడం వల్ల రిజల్ట్ ఈ రకంగా ఉంది. ప్రతి ఒక్కరు వాడొచ్చు. Thank you leaders.
Hi, good morning leaders. నా పేరు రాధాకాంతరావు ఫ్రమ్ ఆమన్గల్. లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ నేను మామిడి తోటకు కల్వకుర్తి దగ్గర ఒక రైతుకు సజెషన్ చేశాను మన అగ్రి ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ చూడండి లీడర్స్, ఎంత వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఏమేమి ఇచ్చారంటే agri eighty two, agri mass, agri humic, agri nanotech. అంటే పూత ఎక్కువ రావాలి, వచ్చిన పూత నిలవడానికి ఇచ్చాను. వండర్ఫుల్గా ప్రతి ఒక్క చెట్టు బాగా వచ్చింది. చూడండి లీడర్స్, ఇక్కడ ఎంత తోట మొత్తం ఫుల్గా ఉంది.
Good morning leaders, నా పేరు రాధాకాంతారావు ఫ్రమ్ ఆమన్గల్. ఆమన్గల్ పక్- పట్టణం పక్కన ఒక రైతుకు, మామిడి తోట రైతుకు అగ్రి ప్రొడక్ట్స్ రిఫర్ చేయడం జరిగింది వెస్టేజ్ కంపెనీవి. లాస్ట్ మంత్ జనవరి ఫోర్త్కు స్ప్రే చేయడం జరిగింది టూ టైమ్స్. ఇప్పుడు రిజల్ట్ ఈ రకంగా ఉంది. ఒకసారి పిందెలు ఎట్లా వచ్చినాయి చూడండి మీరే. చాలా మంచి రిజల్ట్ ఉంది, ప్రతి ఒక్కరూ వాడవచ్చు.